Welcome to our channel World Teacher News. ఈ World teacher news అనేటువంటిది సద్గురు సుబ్రహ్మణ్యం గారే నిర్ణయించారు. ఉల్లాపంతుల రామమూర్తి అని నా పేరు పెట్టుకున్నాను. నేను పల్నాడు జిల్లా వినుకొండలో సంస్కృతం ప్రబోధకుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఎవరో చెప్తుంటే ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారిని గురించి విన్నాను. వెంటనే అనుకోకుండా విజయదశమి రోజే సద్గురు దర్శనం అనేటువంటి జరిగింది. అక్కడికి పోయి కనీసం ఒక 5 నిమిషాలే ఆయన దగ్గర ఉన్నాను. ఎంతో మానసిక ప్రశాంతత అనేటువంటిది ఏర్పడింది. ఒక రకంగా చెప్పాలంటే ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఎవరు అంటే సాక్షాత్ జిల్లెళ్ళమూడి అమ్మవారు, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి, యోగి వేమన, అటువంటి వాళ్ళ యొక్క స్వరూపమే ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. యోగి వేమన మనం చూడలే, వీరబ్రహ్మేంద్ర స్వామిని చూడలే, జిల్లెళ్ళమూడి అమ్మవారిని కొంతమంది చూశారు, కొంతమంది చూడలేదు. ఈమె దగ్గరికి వెళ్ళినట్లయితే కడుపు నిండా భోజనం పెడుతుంది. రాజరాజేశ్వరి స్వరూపిణి ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు అనటంలో ఎటువంటి సందేహం లేనే లేదు. నేను నేనైన నేను అంటే అన్నీ నేను నేనే. ఈ కలిలో ఆకలి బాధ అనేటువంటిదే దుర్భరమైనటువంటిది. కాబట్టి ఎవ్వడూ కూడా ఆకలితో బాధపడకూడదు. ప్రతి ఒక్కడూ కూడా జిల్లెళ్ళమూడి వచ్చి ప్రశాంతంగా భోజనం చేసి వెళ్ళండి అంటుంది ఈమె. ఈమె సాక్షాత్ రాజరాజేశ్వరి స్వరూపిణి అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఒకసారి అందరూ కూడా బాపట్ల దగ్గర ఉన్నటువంటి జిల్లెళ్ళమూడిని, అలాగే తిరుపతి దగ్గర శ్రీకాళహస్తిని దర్శించి తరించండి. Please subscribe our channel World Teacher News. ఇప్పుడు సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క చరిత్రను గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. చూడండి, ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క ఈయన హిమాలయ తాతగారు, ఈయన యోగీశ్వరుడు, అవధూత అనటంలో సందేహమే లేదు. అలాగే సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క ప్రథమ గురువు ఈయన వీరయ్య గారు. చూడండి, ఈ వీరయ్య గారు ఎవరు అంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఆయన యొక్క శిష్యురాలు ఈశ్వరమ్మ. ఆయన యొక్క శిష్యుడు ఈ సద్గురు వీరయ్య గారు. ఈయన మన సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క మొట్టమొదటి గురువు. తర్వాత ఇప్పుడు టీవీలో ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో పద్మావతమ్మ గారు, ఈమె సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క సతీమణి. ఈమె యొక్క మరణ వార్తను గురించి ఎప్పుడో వివరించారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క తల్లిదండ్రులు సిద్ధయ్య, విజయలక్ష్మీదేవి గారు. ఈయన గురువు గారు అప్పుడు టీచర్గా ఉన్నప్పుడు ఉన్నటువంటి ఫోటో చూడండి. సద్గురు సుబ్రహ్మణ్యం గారు, పద్మావతమ్మ గారు. అలాగే సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క కుటుంబం, ఫ్యామిలీ వీళ్ళంతా కూడా. సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క రాత్రిపూట ఆయనకి ఏయో దివ్య శక్తి కలలో కనబడి ఏదో చెప్తూ ఉంటే ఈయన ఏదో అడుగుతూ ఉంటాడు. ఈ మొత్తాన్ని కూడా ఇప్పుడు టీవీ చూస్తున్నారు కదా, టీవీఎన్ బాబు అనే ఇతని ఆ గురువుగారు చెప్తూ ఉంటే రాస్తూ ఉంటారు. రాసిన తర్వాత మళ్ళీ చదువుతారు. చదివిన తర్వాత భలే చెప్పావయ్యా అంటాడు. మీరే కదా గురువుగారు చెప్పిందంటే, ఆహా నేను చెప్పానా, బాగా చెప్పాను అంటాడు. కాబట్టి సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఎవరంటే సాక్షాత్ వీరబ్రహ్మేంద్ర స్వామి అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. అందరూ ఒకసారి ఈ సద్గురు అయిన సుబ్రహ్మణ్యం గారిని అలాగే జిల్లెళ్ళమూడి అమ్మవారిని దర్శించి తరించండి. అసలు ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారికి ఈయన యొక్క నిజస్వరూపం ఏంటి అనే దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. సద్గురు సుబ్రహ్మణ్యం గారు కాళహస్తికి 5 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి కొనతనేరు అనేటువంటి గ్రామంలో విజయలక్ష్మి, సిద్ధయ్య అనేటువంటి పుణ్య దంపతులకి జన్మించారు. ఆయన 19వ సంవత్సరంలోనే పద్మావతమ్మ అనేటువంటి ఆమెతోటి వివాహం చేసుకున్నారు. చూడండి, 19వ సంవత్సరంలోనే ముగ్గురు సంతానం, శంభు, కృష్ణ, యుగంధర్. 1975లో ఉద్యోగరీత్యా శ్రీకాళహస్తి కైకాల వీధిలో కాపురం పెట్టారు. సద్గురు దేవుల వారు తన ఉపాధ్యాయ వృత్తినే కొనసాగిస్తూనే తత్వ సంబంధమైనటువంటి వ్యాపకాలతోటి గురువులతోటి కాలం గడిపేటువంటి వాళ్ళు. ఈయన మొదటి గురువు వీరయ్య గారు. వీరయ్య గారు చిన్న వయస్సులోనే ఆయన పశువుల కాపరి. వీరయ్య గారి ప్రతిరోజు కూడా ఊరు చివరిలోకి ఆ పశువులను తీసుకొని వెళ్ళేటువంటి వాడు.
అక్కడే ఉన్నటువంటి శంభు గురుస్వామి సమాధి అరుగుపైన ఈ వీరయ్య గారు విశ్రాంతి తీసుకుంటూ ఉండేటువంటి వాడు. ఒకరోజు దివ్య తేజస్సుతో వెలిగిపోతూ దర్శనమిచ్చారు గురువుగారు వీరయ్య గారికి. సర్పరూపంలో వచ్చారు. భయపడి పారిపోతూ ఉన్నాడు వీరయ్య. ఆగు ఆగు అంటూ ఉంది. చివరికి ముళ్ళ పొదల దగ్గరికి తీసుకుపోయిన తర్వాత ఆ సర్పం కాస్త మానవ రూపాన్ని ధరించింది. కట్టుకథ కాదండి, నిజంగా జరిగినటువంటిది. అప్పుడు ఆయన ఈ వీరయ్యకు కొన్ని మంత్రాలు ఉపదేశించారు. ఇంకా తెల్లవారిన తర్వాత ఈ వీరయ్య చూడండి, అసలేమీ చదువులేదు, పశువుల కాపరి. అటువంటి వాడికి దివ్యశక్తులన్నీ కూడా వచ్చాయి. మొహం చూడగానే అందరి యొక్క జాతక చక్రం మొత్తం కూడా చెప్తూ ఉన్నాడు. వీరయ్య, నీకు ఎలా వచ్చింది ఇది అని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అడిగితే, గురువుగారు శంభు గురుస్వామి యొక్క దయాదాక్షిణ్యాలని చెప్పడం మొదలుపెట్టాడు. ఎవరూ నమ్మలే. అప్పటికి 300 సంవత్సరాలు అయింది ఎవరు ఆయన చనిపోయి సమాధి చేసి. ఆ సమాధి నుండి ఆయన ఎలా వచ్చాడు, నువ్వు చెప్పేదంతా కూడా అబద్ధమే అంటే మొదలుపెట్టారు. ఈయనకు పట్టుదల పోయింది వీరయ్యకు. రాండి చూపిస్తాను అని చెప్పాడనమాట. తీసుకెళ్ళాడు అందరినీ కూడా. సమాధి తవ్వారు. ఆ తవ్విన తర్వాత ఆయన శిరోభాగం అనేటువంటిది ప్రజలందరికీ కూడా కనిపించింది. ఆ రోజు కొనతనేరులో ఉన్నటువంటి అందరూ కూడా ఆయన యొక్క గురువు గారి యొక్క శిరోభాగాన్ని చూశారు. ఇంకా వెంటనే సమాధిని మూసేశారు. ఆ వీరయ్య గారే మన సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క ప్రథమ గురువు అనటంలో సందేహమే లేదు. సుబ్రహ్మణ్యం గారిని కాలేటువంటి ఇసుకలో కూర్చోబెట్టి ఒక దోసెడు ఇసుకనిచ్చి, సుబ్రహ్మణ్యం ఇది సొమ్ము అంటే సొమ్మే, దుమ్ము అంటే దుమ్మే, నీ ఇష్టం, నువ్వు ఏ విధంగా చూసుకున్నా కానీ అదే అవుతుంది అని చెప్పారు. కాబట్టి సద్గురు సుబ్రహ్మణ్యం గారికి ఎన్నో దైవశక్తులు ఉన్నాయి అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. ఈ వీరయ్య గారు శ్రీ విద్యా ఉపాసకులు. ఆయన సుబ్రహ్మణ్యం నీకు శ్రీపీఠం ఇస్తాను తీసుకో అని చెప్పాడు. నాకు ఏ పీఠం కూడా అవసరంలే, నీ యొక్క కృపా కటాక్ష వీక్షణాలుంటే చాలు అని చెప్పారు. అటువంటి సద్గురువు సుబ్రహ్మణ్యం గారిని ఒకసారి అందరూ కూడా దర్శించి తరించండి. బాగానే మాట్లాడతాడు ఆయన, అందరితోటి కూడా బాగానే మాట్లాడుతూ ఉంటాడు. శ్రీకాళహస్తిలో 7 అవధూతలు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళల్లో ఏడో వాడు మన సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
ఒక డ్రాయర్ వేసుకొని బనీన్ వేసుకొని కూర్చొని ఉంటారు. మీరేమైనా కానీ అడిగితే చెప్తారు. మీ సమస్యలకి పరిష్కార మార్గాన్ని కూడా సద్గురు సుబ్రహ్మణ్యం గారు వివరించి చెబుతారనమాట. కాబట్టి అందరూ కూడా ఒకసారి సద్గురువుని దర్శించి తరించండి. ఇంకా రెండవ గురువు ఈయనకి హిమాలయ తాతగారు, హిమాలయ యోగి, హిమాలయ పర్వతాలలో తపస్సు చేసి వచ్చినటువంటి వాడు. ఇందనక వీడియోలో చూశారు కదా, ఆయన రెండవ గురువు. ఈయన చూడండి, తాతగారు ఆయన తల్లిదండ్రులకి పిల్లలు పుట్టిపోతూ ఉంటే ఏ బిడ్డనైనాను ఒక సన్యాసికి దత్తివ్వమని చెప్పారు. అది జరిగిందనమాట. ఒక సన్యాసికి దత్తిచ్చారు. ఆయన పిల్లవాడిని తీసుకెళ్ళి హిమాలయ పర్వతాలకు పోయి హిమాలయ పర్వతాలలో సాధన చేయించారు. అటువంటి వాడే హిమాలయ యోగి. హిమాలయ తాతగానే ఆయన చివరి వరకు కూడా జీవించడం అనేటువంటి జరిగింది. ఈ హిమాలయ తాతగారు 1916లో షిరిడి సాయిబాబాను ప్రత్యక్షంగా దర్శించారు. చూడండి, షిరిడి సాయిబాబాను ప్రత్యక్షంగా దర్శించి ఆయన స్పృశించినటువంటి వాడు హిమాలయ తాత అనేటువంటి అతని. ఆయన మహాకోపిష్టి, అందరినీ కూడా తెగదిట్టేటువంటి వాడు, చివరికి దేవతలను కూడా వదిలిపెట్టేటువంటి వాడు కాదనమాట. కానీ జ్ఞాన ప్రసూనాంబ, కుమారస్వామి, యోగి వేమన ఈ ముగ్గురిని మాత్రం ఎంతో గౌరవంగా చూసేటువంటి వాడట ఆయన. అసలు వీళ్ళే దేవుళ్ళు అని చెప్పేవాట అందరితోటి. మరి ప్రతి ఒక్కడూ కూడా దేవుడైతే అసలు దేవుళ్ళు ఏమైపోవాలి అని అంటాడట ఆయన. జనరంజకంగా ఉంటుంది ఆయన యొక్క మాటలన్నీ కూడా. కానీ ఒక్కోసారి పిడుగుపాటు పడ్డట్టుగా భయంకరంగా ఉంటుంది తాతగారి యొక్క మాటలు. ఆ తాతగారు సద్గురు సుబ్రహ్మణ్యం గారితో చివరిసారిగా ఏం చెప్పారంటే, సుబ్రహ్మణ్యం, నీ గడప దాటి వచ్చేటువంటి మనిషి అయినా, మహిషి అయినా, పామైనా, కుక్క అయినా, పంది అయినా నేనే, ఆ రూపంలో నేను వస్తాను, కాబట్టి ఒకసారి పరిశీలించి చూడు అని చెప్పాడు. అందుకే మనం సద్గురు సుబ్రహ్మణ్య ఇంటికి పోగానే మనల్ని కింది పైకి ఒకసారి చూస్తాడు ఆయన. అంటే ఆయనే ఈ రూపంలో వచ్చాడు అనేటువంటి భావంతో ఉంటుందన్నమాట. ఆయన ముందు మనకు నమస్కరిస్తాడు. ఆయన నమస్కరించిన తరువాతనే మన నమస్కారాన్ని స్వీకరిస్తారు. కాబట్టి సద్గురువులు సుబ్రహ్మణ్యం గారిలో ఏదో అతీతమైనటువంటి మానవాతీతమైనటువంటి శక్తి అనేటువంటిది ఉంది అనటంలో సందేహమే లేదు. అందరూ ఒకసారి ఆయన్ని దర్శించి తరించండి. మన వీడియోలు చూసినటువంటి వాళ్ళు చాలామంది శ్రీకాళహస్తి వెళ్ళి సద్గురు దర్శనం చేసుకొని వచ్చారు.
సద్గురు దర్శనం చేసుకొని వచ్చి నాకు ఫోన్ చేసి చెప్పారు, సార్ మూర్తి గారు మీ వీడియోలన్నీ చూసి మేము గురువుగారిని చూసి వచ్చాం, మాకు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని చెప్పడం మొదలుపెట్టారనమాట. నాకు అది చాలు, నాకు అదే తృప్తి. అయితే చాలామంది మా కొలీగ్సు, మా ఫ్రెండ్సు, మా బంధువులు వీళ్ళందరూ ఏమంటున్నారంటే, ఈ సద్గురు సుబ్రహ్మణ్యం నీకు ఎక్కడ దొరికాడరా, వీటి వల్ల నీకేమైనా ఉపయోగం ఉందే, రోజు శ్రమ తప్ప అంట మొదలుపెట్టారు. నాకు ఎటువంటి శ్రమ అనేటువంటిది లేనే లేదు. చూడండి, సద్గురువు యొక్క దర్శనం జరగగానే అంతవరకు నాలో ఉన్నటువంటి అజ్ఞానాంధకార భావాలన్నీ కూడా తొలగిపోయాయి. ఎవరు ఏమన్నా కానీ పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. అదే జ్ఞాన ప్రసూనాలు చదవటం వల్ల అన్నమాట. 2 పుస్తకాలు ఇచ్చారు గురువుగారు. జ్ఞాన ప్రసూనాలు అనేటువంటిది 2 పుస్తకాలు ఇచ్చాడు. ఈయన ఇచ్చినటువంటి వాటిల్లో మొట్టమొదటిది ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క ఫోటో ఉన్నటువంటి ఈ పుస్తకాన్ని నాకు ప్రసాదించాడు. ఆమె అమ్మ అయ్యా, అందరికీ కూడా అమ్మ, రాజరాజేశ్వరి అమ్మవారు అని ఆయన నోటి ద్వారానే వచ్చింది. ఆ తర్వాత జ్ఞాన ప్రసూనాలు నా గురువు అనేటువంటి పుస్తకాలని ఇంగ్లీష్లో తెలుగులో ఉన్నటువంటి వాటిని ఇచ్చారు. ఇంకా ఆ తర్వాత ఇంకా అప్పటి నుంచి అవి చదవంగా చదవంగా నేను తెలుసుకోవటం కాదు, ప్రజలకు వివరించి చెప్పాలి. నాది అనేటువంటి దాంతో ఉన్నాడు మానవుడు అజ్ఞానంతో. అంటే నాది అనేది ఏదీ లేదు అని చెప్పాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అందుకని అప్పటి నుంచి ప్రతిరోజు కూడా ఒక 2 వీడియోలు, అంటే నా యొక్క విధి నిర్వహణ తరువాతనే ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒక టైంలో ఒక 2 వీడియోల్ని గురువు గారి యొక్క గురించి, ఆయన తత్వాన్ని గురించి పెడుతూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పి World teacher news అనేది సబ్స్క్రైబ్ చేయించుకోండి. Please subscribe our channel World Teacher News. Next వీడియోలో సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క తత్వాన్ని గురించి మనం చెప్పుకుంటాం. ఆయన ఒకటే చెప్తాడు, ఆకాశాన్నైనా చూడు, లేకపోతే భూమినైనా చూడు అంటాడనమాట. భూమి, మీకు కనిపించేటువంటి ఈ భూమి, ఆ ఆకాశం, ఈ రెండే మూలం సృష్టికి. కాబట్టి భూమినైనా చూస్తున్నాడు, లేకపోతే ఆకాశమైనా చూసు, ఈ రెండింటినే నీవు గౌరవించు అని చెప్తారు. ఇంకా ఎన్నో విషయాలు చెప్పారు. వాటిని గురించి ప్రతిరోజు చెప్తాం. మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినవి కాబట్టి ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ, లేకపోతే రాత్రి మీరు అన్నం తింటారు నిద్రపోయేటప్పుడు కానీ చూడండి. లేకపోతే మనం World teacher news అనేటువంటి దాన్ని మీ టీవీకి యాడ్ చేసుకున్నట్లయితే 860 వీడియోలు మొత్తం కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటివి అన్నమాట. ఇవన్నీ కూడా మీకు వస్తాయి, మనశ్శాంతితో ఉంటారు. దీనివల్ల ఉపయోగం అది మీకు.
ఎవరు మిమ్మల్ని ఏమన్నా కానీ పట్టించుకోరనమాట, వదిలేస్తారు. వాళ్ళలో కూడా దైవత్వాన్ని చూసేటువంటి శక్తి వస్తుంది. మీరు ఎప్పుడైతే మనం పట్టించుకుంటామో వాద వివాదాలు వస్తాయి, పట్టించుకోకపోతే ఏదీ ఉండదు. కాబట్టి జ్ఞాన ప్రసూనాలని పొంది మానసిక ప్రశాంతతను పొందండి. Please subscribe our channel World Teacher News. నమస్తే.